హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మీరు తమిళలో చూశారు దొండకాయల వర్షం కురువాలంటే అని. నిజమే కదా, మీరు మీరే ఒప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఇప్పుడు వీడియో చూపిస్తాను మీకు. ఈరోజు దొండకాయల హార్వెస్ట్, దొండ మొక్క గురించి అయితే మంచిగా మాట్లాడుకుందాం. మీరు దొండకాయలు హార్వెస్ట్ని నా ఛానల్లో మీరు చాలాసార్లు చూశారు. మీరు అసలు అంత ఎక్కువ కాపు ఎందుకు వస్తుంది, అసలు ఏం చేస్తున్నాము, సీక్రెట్ ఏంటి అంటారా? వాటిని సీక్రెట్ అంటే ఏమీ లేదండి, చక్కగా ఓపెన్గానే మనం చెప్పుకుంటూ మంచిగా చేసుకుంటూ మనం వెళ్ళిపోదాం. దొండపాదిని ఈ సంవత్సరం మొత్తం జీవితాంతం పండించుకోవడానికి ఒక అవకాశం దొండపాదు. మిగతా పాదులన్నీ కూడా పెడతాం, ఇప్పుడు అన్నీ పెడుతున్నాం, ఈ పాదులన్నీ కూడా పెట్టాం, కాపు అయిపోతుంది, తీసేస్తాం, మళ్ళీ విత్తనం పెట్టుకోవాలి. కానీ దొండ అలా కాదండి, మహాతల్లి దండం పెట్టాలి, <laughs> జీవితాంతం మన కాపు వస్తూనే ఉంటుంది. మీకు దొండపాదు గురించి అసలు ప్రత్యేకం ఒక వీడియో చేయలేదు, నేను అంత ఎక్కువ హార్వెస్ట్ తీసుకుంటున్నానండి. హార్వెస్ట్ వారం వారం అర కేజీ అన్నాను ఇంతకుముందు వీడియోలో మీకు, కానీ ఇప్పుడు కేజీ వస్తున్నాయి నాకు, వారానికి కేజీ కాయలు గ్యారంటీకి వస్తున్నాయి. వాటి గురించి మీరు కూడా అలా పండించుకోవాలి అనేసి నా కోరిక అనమాట. ఇంతకీ ఏంటి ఆ సీక్రెట్ అంటారా? దొండపాదిని ఎక్కువగా ఎంత ప్రూనింగ్ చేసి ఎంత ఎరువులు ఇస్తే అంత బాగా కాపు కాసేస్తుందండి. అయితే ఇంతకు ఏ టైంలో ప్రూనింగ్ చేయాలి, ఏ టైంలో మీరు ఇవ్వాలి అనేది, ఎరువులు ఇవ్వాలనేది ముందుగా తెలుసుకుందాము. అయితే ముందుగా దొండపాదికి మంచి ప్లేస్ ఇవ్వాలండి. ఇలా అడ్డంగా ఉన్న, ఇలా ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఇంత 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 అడ్డంగా ఉంది ఇది. అదేంటి ఐస్ బాక్స్, ఐస్ బాక్స్ అంటే థర్మాకోల్ బాక్స్. ఇది ఇలా సిమెంట్ మడి ఉంది. ఇలాగ అడ్డంగా చక్కగా పెరిగిన పెరగడానికి అవకాశం ఉన్న ప్లేస్ ఇవ్వాలి. First soil mix, universal soil మిక్సే, liquids వారం వారం మన అందరం నేను వీడియోలో చూపిస్తున్న లిక్విడ్సే. అయితే ఇదంతా కాకుండా సీక్రెట్ ఏంటంటారు తెలుసా, మంచిగా క్రాప్ వస్తుందండి. అది కాసినంతకాలం కాస్తుంది, ఓ నెల ఎన్నాళ్ళు కాస్తుంది చక్కగా, తర్వాత డల్ అయిపోద్ది మొక్క, అంటే రెస్ట్లోకి వెళ్ళిపోతుంది. డెలివరీ అయిన తల్లితో సమానం అనమాట. తల్లి డల్ అవుతుంది కదా అమ్మ, అలా అనమాట. అయితే అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మొత్తం ప్రూనింగ్ చేసేయాలండి. ప్రూనింగ్ చేసేసి చక్కగా అవన్నీ కూడా తీసేయాలి. తీసేసి కాపు అయిపోయిన తర్వాత తీసేయాల్సిన అవసరం కూడా వస్తుంది, ఎందుకంటే ఆకులు తెల్లగా అయిపోతాయి అనమాట. తీసేసి చక్కగా చూస్తూ చూడండి ఎలా వచ్చిందో ఈ దొండ మొక్కని. నేను మొత్తం ఇక్కడ వరకు ఇలా మొత్తం ఇంతవరకు పెరిగింది, పందిరంతా ఉండేదండి, క్రాప్ అంతా అయిపోయింది. అయిపోయేసరికి ఏం చేశాను తెలుసండి, ఇక్కడ కట్ చేసాను. అక్కడ కట్ చేసి ఈ తాడుతో దీన్ని సపోర్ట్ ఇచ్చి అక్కడ కట్టించి ఆ బ్యాంబోకి కట్టి వదిలేసామండి, అంతే. వదిలేసి చక్కగా హ్యాపీగా దానికి పోషకాలు ఇస్తూ వచ్చాను. వచ్చేసరికి చూడండి మళ్ళీ ఎంత బాగా చిగుర్లు వచ్చాయి, కొత్త కొత్త చిగుర్లతో ఎంత బాగుందండి, ఎంత అందంగా అల్లుకుంటుంది. అసలు ఇలా అల్లుకుంటుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఇది సీక్రెట్, దొండపాదికి సీక్రెట్. ఎంత ఇది ఇది ఒక పాదు ఉంది, వేరేది కూడా ఇంకో పాదు ఉంది, అది కూడా చూపిస్తాను. అది చూపిస్తూ హార్వెస్ట్ చేసుకుంటూ మిగతా మనం దొండపాది గురించి మాట్లాడుకుందామా? ఓకే అండి, ఈరోజు వీడియో అయితే దొండపాది గురించి ఎస్పెషల్లీ మీకు బాగా చెప్పాలి, మీరు కూడా పండించుకోవాలనేది గట్టిగా అనుకున్నాను నేనైతే మాత్రం. ఈరోజు వీడియో అంతా కూడా దొండపాది, అలాగే కొంచెం అక్కడ కొన్ని హార్వెస్ట్లు ఉంటాయి, అది కూడా చూపి చూసుకుందాం. ఓకే పదండి, ఇంకెందుకు ఆలస్యం, ఇంకా వేరే దొండపాది కూడా ఉంది, అది కూడా మనం ఇంతకుముందు నేను అది క్లీన్ చేసేసి చూపించాను మీకు. మళ్ళీ ఇప్పుడు అది ఎలా క్రాప్ వచ్చింది ఏంటనేది కూడా చూద్దాం పదండి.
ఇదిగోండి ఇక్కడ ఈ మళ్ళీ ఉంటుంది కదా మొక్క, ఇది మొక్కలు నేను తెచ్చి నాటిన దగ్గర నుంచి కూడా మీకు వీడియో చూపిస్తూనే ఉన్నాను.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇది ఇది ప్రూనింగ్ చేయడం కూడా చూపించండి. మొత్తం తీసేస్తాను, ఆకులు కొమ్మలు అన్నీ తీసి ఆ ముద్రగా ఉన్న స్టెమ్సే ఉంచాను నేను. మళ్ళీ చూసారు ఎంత బాగా వచ్చిందో. మీరు వారానికి ఒకసారి ఒక అర కేజీ కాయలు అయితే నేను హార్వెస్ట్ చేసేదాన్ని. ఇప్పుడు మాత్రం కేజీ వచ్చేలాగా ఉన్నాయండి. ఇది కోసేసిన తర్వాత చూద్దాము. అసలు చెట్టు నిండా కాయలేనండి, ఒక్కొక్కటి సైజు కూడా పెద్ద సైజు వచ్చింది. కానీ దీనికి ఎక్కువ దొండకాయకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా ఇష్టం అండి. ఎందుకంటే దీని లిక్విడ్ ఇష్టం, తడి ఇష్టం, డైలీ వాటరింగ్ ఇష్టం. దాంతోపాటు మనం లిక్విడ్స్ యాడ్ చేస్తే అది ఓడబుడిస్ అవ్వచ్చు, మీ దగ్గర ఉన్న పళ్ళ ద్రావణం అవ్వచ్చు, కడుగు ద్రావణం అవ్వచ్చు, బియ్యం కడుగు నీళ్ళైనా పోసేయండి చాలు. అలాగా అంటే పోసడం మనం ఏకంగా మట్టిలో బురదలా నానబెట్టేయడం కాదు, ఆ మొక్కని రోజు కొంచెం మాయిశ్చర్ అందించడం అనమాట. ఆ విధంగా చేస్తే మొత్తం ఇంకా క్రాప్ అయితే ఇంకా అసలు విపరీతంగా వచ్చిందండి. ఎంత ఆనందం వేస్తుంటుందంటే అసలు దీని సీక్రెట్ ఏంటంటే దొండపాదిని ఎక్కువ మనం దొండకాయలు తీసుకోవాలి చెట్టు నుంచి అనుకుంటే మంచిగా దీనికి ప్రూనింగ్ చేసేయడం, ప్రూనింగ్ తర్వాత మళ్ళీ పోషకాలు ఇవ్వడము, ఇస్తే ఇంక వస్తుందండి క్రాప్. అంటే కొన్ని మొక్కలకి పోషకాలు ఇస్తే అన్ని మొక్కలు వస్తాయి కదండి, అంటే దొండ అంత ఎక్కువ క్రాప్ రాదండి. మనం పోషకాలు ఇస్తుంటాం ఇప్పుడు అన్ని అన్ని మొక్కలకి కూడా సమానంగానే, కానీ దొండకు వచ్చినంత క్రాప్ అయితే మాత్రం మిగతా వాటికి రాదు. దొండ విపరీతంగా క్రాప్ వస్తుంది అనమాట. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే చక్కగా పూత వచ్చినంత కాలం దాన్ని మనం హార్వెస్ట్ చేసుకుంటూ తీసుకుంటూ పోషకాలు ఇస్తూ చేస్తాం. ఇంకా మనకి పూత అయిపోయింది, కాత అయిపోయింది, ఇంకా కాయలు రావడం లేదన్నప్పుడు అలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎన్ని ఇచ్చినా కూడా మళ్ళీ మీకు కాపు రాదు. ఎందుకు అనేసి అంటే దాని పాతదంతా మనం తీయలేదు కాబట్టి, ఆ పాత ఆకులు కొమ్మలు రెమ్మలు వాడు మనం అవి తీయలేదు కాబట్టి మనం ఇచ్చిన పోషకాలన్నీ వాటికి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. తప్ప వస్తుంది క్రాప్ కానీ ఎక్కడెక్కడ అరాకొరా వస్తుంటాయి అన్నమాట. ఇంత ఎక్కువగా చూసారా సైజు ఎంత సైజు వచ్చిందో ఒక్కొక్కటిను, ఎంత ఎక్కువగా రాదు. కాబట్టి మనం ఎక్కువగా మన ఇంటి సరిపడా కూరగాయలు పండించుకోవాలి అంటే మాత్రం ఈ చిట్కాలన్నీ పాటించాల్సిందే. అసలు ఏం కష్టమైంది లేదు, ఒక రూపాయి ఖర్చు లేదు. అయినా సరే ఇంత క్రాప్ ఎలాగ వస్తుందంటే ప్రూనింగ్, దొండపాదు మల్బరీ విపరీతంగా ప్రూనింగ్ చేసి వాటి పోషకాలు ఇస్తేనే వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక నెల రోజుల పాటు మళ్ళీ మనం ప్రూనింగ్ చేయకూడదు. అలా వస్తూనే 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 ఒకసారి నెల రోజులు రావచ్చు, రెండు నెలలు రావచ్చు, ఒకసారి ఇరవై రోజులకే క్రాప్ ఆగిపోవచ్చు, ఒక రోజు మూడు నెలలు రావచ్చు. అలా దాన్ని మనం మనం మొక్కని ఫాలో అవ్వడమే, ఇంకా అసలు ఏం లేదు. ఫాలో అవుతూ ఇంకా మనకు అర్థమైపోద్ది మొక్క డా క్రాప్ ఆగిపోయింది, డల్ అయిపోతాయి, ఆకులు ఎండిపో ఆకులు వడలిపోయినట్టు అయిపోతాయి, అదే కొంచెం పరపరలాడుతూ పేపర్లు అయిపోతాయి, దాని మీద చిన్న తెల్ల బూడి తెగుళ్ళ వస్తుంది. ఇవన్నీ అమ్మ బాబు ఇంకా అలా వచ్చిందంటే ఆ తెగులు అన్ని మొక్కలకి అయిపోద్ది అనమాట. అప్పుడు మనం ఏం చెయ్యాలి, చక్కగా అంతా కూడా తీసేసి కత్తిరితో ఎక్కడికక్కడ చుట్టుకున్న అన్ని కట్ చేసేసి పైన లేత లేత కొమ్మలన్నీ తీసేసి ముదురు కొమ్మలు ఉంచుకొని ఆకులు మొత్తం తీసి ఒక్క ఆకు కూడా ఉంచుకొని తీస్తే ఇప్పుడు మీకు చూపించాను కదా మొక్క ఓన్లీ కొమ్మే ఉంచాను, మొత్తం కొత్త చిగురులతో కొత్తగా పూత స్టార్ట్ అయిపోద్ది. ఇదేనండి దీని సీక్రెట్, ఇంకేం లేదు. కాబట్టి మనం పోషకాలు ఇస్తూ దాన్ని ప్రూనింగ్ చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు సంవత్సరం మొత్తం ఇది దీనికి సీజన్ కూడా ఉండదు పాపం. కొన్ని ఉన్నాయంటే వింటర్, కొన్ని ఉన్నాయంటే సమ్మర్, కొన్ని ఉన్నాయంటే వర్షాకాలంలో వస్తాయి. అలాంటిది ఏంగా చూసి ఒక్కొక్క దొండకాయ ఎంత పెద్దగా పెరిగిందో. నేను చక్కగా ఎంతవరకు ఉంచాను, కానీ ఎంత పెద్ద పెరిగినా కూడా దొండకాయ అయితే మాత్రం ముదురు కాదండి.
కూర అయితే మాత్రం దొండకాయ వేపుడు మీరు చెయ్యాలి, మార్కెట్ నుంచి తెచ్చింది ఒకసారి అబ్జర్వ్ చేయండి. హైలో పెడితే కూర మాడిపోతుంది, సిమ్లో పెడితే అసలు అవ్వదు, అలా గంటలు గంటలు వేయిస్తూనే ఉండాలి. కానీ మన చెట్టు దొండకాయలండి ఒక్కసారిగా మనము పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టామంటే అలా మెత్తగా చక్కగా మగ్గిపోయి కూర స్మూత్గా అయిపోద్దండి చక్కగా. చాలా ఎంత ఆనందంగా ఉందో కదండి, ఇలా గుట్టలు గుట్టలుగా కోసినట్టుగా అనిపిస్తుంది కదా. ఉన్నది అక్కడ రెండు మొక్కలు ఒకే కుండీలో పెట్టాము, ఆ రెండు మొక్కలు కూడా నాకు ఎంతగా అయితే మంచి మంచిగా క్రాప్ వస్తుందన్నమాట. అసలు దొండకాయ ఫ్రై అనగా నోరూరేస్తుంది, కొబ్బరి కూర వేసి చేసామంటే మరి ఇంకా అద్భుతమే. ఇంకా దొండకాయ ఏంటంటే మనం బెండకాయ ఇవన్నీ కూడా రకరకాల రెసిపీస్ చేస్తాం, కానీ దొండకాయ రోటి పచ్చడి, గుత్తి దొండకాయ, ఓన్లీ దొండకాయ ఫ్రై, దొండకాయ పకోడీ, దొండకాయలు అసలు ఏ సాయంత్రం పూట ఏం లేదు శుభ్రం పకోడీ చేసేసుకోవచ్చు అనమాట. పకోడీ కూడా వేసేసుకోవచ్చు. పకోడీ కోసం ఇంకేవేవో తేవాలి, మన గార్డెన్లో ఉన్న వామాకులు, మన గార్డెన్లో ఉన్న తమలపాకులు, మన గార్డెన్లో ఉన్న ఈ కూరగాయలతో చక్కగా మీరు బజ్జీలు వేసుకోండి. ఎంత బాగుంటుందంటే బజ్జీలు అలా
చాలా బాగుంటాయండి. దొండకాయ బజ్జీ, దొండకాయ పకోడీ కూడా వేసుకోవచ్చు. ఇలా రకరకాల రెసిపీస్ చేసుకోవడానికి మన గార్డెన్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక నాలుగు పట్టికలు చేసేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఇంత హ్యాపీగా ఆనందంగా ఈరోజైతే దొండకాయ పాదు గురించి మీతో కబుర్లు చెప్పుకుంటూ మంచిగా ఒక కేజీ కాయలు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. అమ్మాయి అని ఇక్కడ కూర్చోడానికి మాకు ఒక చిన్న షెడ్ లాగా ఇలాగా మేము చిన్న అరుగు పైన టాపు అన్నీ అరేంజ్ చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. చూశారు కదండి, మన తోటలోకి వచ్చి ఈ విధంగా కోసుకోవడం అంటే ఎంత ఆనందమో. అది మన ఇంటిపైనే, పొలంలో కూడా కాదు, ఇంటిపైన కోసుకోవడం మరీ మరీ ఆనందం అనిపిస్తుంది. మీకు కూడా ఆనందం అనిపించే ఉంటుంది. అయితే మీరు దొండపాది పెంచుతున్నారా? పెంచితే మాత్రం నేను చెప్పిన కేరింగ్ మాత్రం పాటించండి, చాలా చక్కగా మీకు దొండకాయలు వస్తాయి. ఇక్కడ చూశారు కదండి, చక్కగాను ఒక టమాటా, ఒక నాలుగు చిక్కుళ్ళు కూడా వచ్చాయి. అది కాకుండా అసలు మీకు ఒక దొండకాయని విరిపి చూపిస్తాను. ఎంత లేతగా ఉంది, పెద్దగా పెరిగే వరకు ఉంచేసారు కదా, ముదిరిపోతే ఏమనుకుంటారు. కానీ ఈ దొండ మాత్రం అలా కాదండి, చాలా లాంగ్గానే పెరుగుతుంది, ఎక్కువగా పండడం లేదండి. పండకుండా అంటే మరీ ఇంకా ఉంచేస్తే పండిపోద్ది, కానీ ఏంటంటే కరెక్ట్ స్టేజ్లో కానీ మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా లేతగా లేతగా చక్కగా ఉంది, పెద్ద క్రాపు సైజు వచ్చింది. నేను ఇచ్చే లిక్విడ్స్ వలన చక్కగా హ్యాపీగా బాగుంది అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఒకసారి ఒకటి తిని చూస్తానండి. అసలు ఇలాగ సలాడ్స్ లాగా ఇవి తినొచ్చండి, తినాలి కూడాను. అసలు పచ్చివే సగం తినమంటారు, కానీ మనం ఏంటంటే అన్నీ వండి ఫ్రైలు చేసి అవి చేసేసే తింటాం కదా. కానీ పచ్చి కూరగాయలు, పచ్చి అదే సలాడ్స్ అండి తినడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. కానీ బయట నుంచి మాత్రం మనం భయపడుతుంది, ఎందుకంటే రసాయనాలతో కూడింది కాబట్టి. మన తోటలో అయితే మంచిగా మనం తినొచ్చు, దోర చక్క దోరగా అవి ఉన్నప్పుడు బాగుంటాయి చాలాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంకా అదే కాకుండా మంచిగా మనం ఒక బచ్చల కూర అయితే హార్వెస్ట్ చేయబోతున్నాము. బచ్చలి, ఎర్ర బచ్చలి. ఈ ఎర్ర బచ్చలి నేను ఐదేళ్ల క్రితం ఒకసారి తీసుకొచ్చి పెట్టానండి. ఇంకా అక్కడి నుంచి నాకు ఆ మొక్క చచ్చిపోయింది, తీసేసాను. తీసేసినా కూడా నన్ను వదలకుండా వేధిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రతి కుండీలోనూ కూడా బచ్చలు పుట్టేస్తుంది. ఎందుకు? ఆ విత్తనాలు రాలుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం అంతా తుడిచి కంపోస్ట్లో వేస్తాము. నెక్స్ట్ ఇక పాదు పీకేసింది అంతా అది వేస్తాం కదా, అది సీడ్ ఎంత బా అది చూడండి అసలు ఎంత బలం ఉందో
ఈ మొక్కలకి, ఈ విత్తనాలకి అని ఆశ్చర్యం వేస్తుంటుంది అనమాట. మనం అక్కర్లేదు అని తుడిచి పారేసినా కూడా అది మళ్ళీ విత్తనమే జర్మినేషన్ అయ్యి మనకు మొక్క అయ్యి ఆకుకూరని ఇవ్వడానికి ముందుకు వస్తుందంటే ఎంత హ్యాపీ కదండి అసలు, చాలా చాలా హ్యాపీ కదా. అందుకేనైతే విత్ ఆకుకూరల గురించి అయితే ఎక్కువ అసలు ప్రత్యేకంగా పెట్టను అంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఇలాగే ఎక్కడెక్కడ పుట్టేస్తూ ఉంటాయి విత్తనాలన్నీ రాలిపోవడం, మనం తుడిచిన చెత్త అంతా అందులో వేస్తాం, వాటిలో విత్తనాలు ఉండిపోవడం వలన మంచిగా కంపోస్ట్లో కూడా విత్తనాలు ఉండడం వల్ల మంచిగా మనకైతే ఇలాగ వస్తాయి. అలా వచ్చింది చాలా బలంగా కూడా వస్తాయండి. ఎందుకంటే వాటంతట అవే స్వయం పోషకాలు, స్వయం పోషకాల కింద అది వాటంతట అవే వస్తున్నాయి కాబట్టి చాలా చక్కగా మనకి మంచిగా ఆకుకూరలు అయితే కొనకుండా స్టార్టింగ్లోనే తప్ప కొనకుండా అయిపోతుంది. కానీ పెట్టాల్సిన ఒక చుక్కకూర పాలకూర మాత్రం అలా రాదండి, అవి ఎప్పుడు పెడుతూనే ఉండాలి. అంటే ఎక్కువ విత్తనాలు మనం అయ్యే వరకు ఉంచడం లేదనో ఏమో మరి అది అవ్వడం లేదు, లేదంటే ఆ విత్తనాలు కూడా మనం ముదిరిపోయే వరకు ఉంచేస్తే అవుతుందేమో, ఒకసారి ట్రై చేయాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇంతకీ బచ్చల కూర దొండకాయ చక్క ఫ్రై చేస్తున్న బచ్చల కూర మనకి స్కూల్కి ఇచ్చేయడానికి అయితే అండి. ఇది ఇన్నాళ్ళు శుక్రవారం పూట ఉండేది మెను, చక్కగా ఆకుకూర. ఇప్పుడు సోమవారానికి మార్చేసారటండి. సోమవారం ప్రతి సోమవారం కూడా ఎర్లీ మార్నింగ్ ఒక్కొక్కటి మార్చి ఇస్తానన్నమాట. ఒకసారి బచ్చలి, ఒకసారి తోటకూర, ఒకసారి పాలకూర, ఒకసారి చక్రవర్తి ఆకుకూర, ఒకసారి ఎర్ర ఎర్ర పొన్నగంటి, ఇలా రకరకాలుగా మార్చి ఇస్తూ ఉంటాను. దానిలో భాగంగా ఈరోజైతే ఈ ఎర్ర బచ్చలి ఫ్రెష్గా లేతగా చాలా బాగుంది, ఇదైతే ఇవ్వాలనుకుంటున్నాను. మాకు దగ్గరలోనేనండి, స్కూల్ ఎదురుగానే ఉంటుంది. అందుకు నాకు హ్యాపీగా సరదాగా ప్రతి వారం కూడా మన మన ఊరి పిల్లలు మన గార్డెన్లోది ఆహారం ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే అసలు గవర్నమెంట్ స్కూల్ ఎవరు చదువుతున్నారు చెప్పండి, అందరూ ప్రైవేట్ స్కూల్స్. ఎవరో బాగా నిరుపేద పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నారు. ఇంత అంత ఎంతో కొంచెం ఇబ్బంది లేని వాళ్ళైతే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ స్కూల్స్కి వెళ్ళడము ఏదైనా చేయడం అయితే మాత్రం మీరు ఎవరైనా సరే మనమే మనందరం కూడా ఏదైనా చేయాలనుకుంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే చెయ్యాలండి. ఎందుకంటే మనకి ఎక్కువ నిజంగా దొరికే పేద పిల్లలు అక్కడే ఉంటారనమాట. నా నా అభిప్రాయం అదండి. అయితే మన అంటే ఇక్కడ ఆశ్రమాలకి వాటికి వెళ్తుంటాం కదా, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కూడా మనం వెళ్తుంటే చాలా చక్కగా మనకి సర్వీస్ చేయడానికి, సర్వీస్ చేసుకోవడానికి అనువుగా మనకి నిజమైన సర్వీస్ చేయడానికి అక్కడ పేద పిల్లలు ఉంటారనమాట. ఇదండి చక్కగా మీతో కబుర్లు చెప్పుకుంటూ బచ్చల కూర కూడా కోసేసాను. ఇంకా ఇదంతా కూడా చూడండి, మీరు గమనించండి, నేను కోసిన బచ్చలాకంతా సిమెంట్ మడిలో ఒకటి, ఆ టబ్బులో ఒకటి, ఈ టబ్బులో ఒకటి మొక్కలు. అవి ఏంటంటే కొంచెం పెరిగిన తర్వాత నేను తీసేస్తున్నాను కూడా, మొక్క మొక్క ఫలంగానే తీసేస్తున్నాను. ఎందుకు అంటే అది ఇదిగోండి ఇలా మొక్క ఫలంగా తీసేసాను. ఎందుకు అనేసి అంటే దానివల్ల పక్క మొక్కలకి బలం బా ఇది బాగా బలం లాగేస్తుంది. ఎందుకంటే చాలా బలమైన ఆకుకూర ఇది, చాలా బలమైన ఆకుకూర వలన మొత్తం బలమంతా లాగేస్తుంది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే చక్కగాను మొక్కతో కలిపి తీసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ మొక్కలు మనకి ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి కదా, అందుకు ఇలాగ లేత టైంలో తీసుకుంటే జిగురు దాని గ్రేవీ చాలా బాగా వస్తుంది టమాటా కూర చేసుకుంటే మాత్రం కదండి. ఓకే అండి, మీరు ఎర్రబచ్చలు చాలామంది ఏంటంటే తినరు, ఏంటి ఇది వాతు అది ఇది అని అనేసి. కాదండి, చక్కగా తినాలండి, చాలా హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మీ గార్డెన్లో మాత్రం ఎర్రబచ్చలి పెంచండి. ఎర్రబచ్చలి కదా అన్ని ఆకుకూరలు కూడా మనకి మార్కెట్లో మేము మెయిన్ ఏంటంటే ఎర్రబచ్చలు మార్కెట్లో అమ్మరు, కాబట్టి మన గార్డెన్లో పెంచుకోవాలి తప్పనిసరిగాను. ఒక చిన్న కుండీలో పెట్టినా కూడా పందిరి అయిపోతూ ఉంటుంది అనమాట. పందిరిలా చక్క తీగలేసి మనకు అందంగానూ ఉంటుంది, క్రోటన్లాగా అందంగానూ ఉంటుంది, మనకు ఆకుకూర కూడా రెడీ అయిపోద్ది. ఇదిగోండి దొండకాయలు ఒక పక్క, ఈ ఆకుకూర ఒక పక్క, నా ఆనందానికి అయితే అవధులు లేవు. రోజు ఈ విధంగా పైకి వచ్చాము అంటే వీడియో చేసుకొని గార్డెన్ శుభ్రం చేసుకొని ప్రూనింగ్లు చేసి కిందకి వెళ్ళేటప్పుడు ఇంత కష్టపడిన లాస్ట్ని ఏదో ఒకటి పట్టుకొని దిగుతామండి, అది ఆనందం అనమాట. అందుకు అసలు గార్డెన్ మానేయాలని అనిపించదు, చేయలేము, కష్టమని కూడా అనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త గార్డెనింగ్ వాళ్ళకి పంపించండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో.